Hi friends, welcome to our simple vibe channel. నా ఛానల్ మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే స్టోరీకి లైక్, కామెంట్స్తో పాటు హైప్ కూడా ఇవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఐ వాంట్ యూ part 41. చుట్టూ ఉన్న సరౌండింగ్స్లో ఉంటే నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోలేక నీ మనసులో ఉన్న మాట నాకు చెప్పేస్తానని భయమా అని అడిగాడు రుద్ర. ఉఫ్, మళ్ళీ నేను ఎంత చెప్పినా అలానే ఉంటానంటే ఉండండి, నాకేం ఇబ్బంది లేదు. కానీ మీరు పెట్టే ఈ టార్చర్ నేను పడలేను. నాకు మనీ వేస్ట్ అయినా పర్లేదు, కానీ మీ నుంచి దూరంగా ఉంటే నాకు పీస్ అయినా దొరుకుతుంది. వెళ్ళే ముందు చెప్పండి, నేను ఎయిర్పోర్ట్కి వస్తాను. చిన్ను రాగానే తనని తీసుకుని వెళ్ళిపోతాను. అయినా ప్రతి క్షణం నన్ను ఇలా బాధ పెట్టి నన్ను ప్రేమ ప్రేమ అంటూ ఏడిపిస్తుంటే మీకు ఏమొస్తుంది? అసలు మీకు అంత ఆనందం ఏంటి? నా విషయంలో ఇంత శాడిస్టిక్గా ఎలా బిహేవ్ చేస్తున్నారు అసలు మీరు? కొట్టాను అనే కదా నన్ను అనుభవించి నా మీద ఉన్న కోపాన్ని తీర్చుకోవాలి కదా మీరు. అందుకే కదా ఈ నాటకం అంతా. ఇక చాలు, మిమ్మల్ని భరించడం నా వల్ల కాదు. నేను వెళ్ళిపోతాను చిన్ను రాగానే. మీరు ఏం చేయాలనుకుంటే అది చేసుకోండి. ఇకపై మీ మాటలు నేను వినను అని తన అడుగుల్ని ముందుకు వేసేస్తుంటే తన వెనకే వచ్చిన రుద్ర తనకి దూరంగా వెళ్ళిపోతున్న ఆద్య చేతిని గట్టిగా బిగించి దగ్గరగా పెట్టుకుని లాక్కున్నాడు. అదే చేతిని పట్టుకుని తనకి మరింత దగ్గరగా అదే స్పీడ్తో లాక్కుంటుంటే అంత ఫోర్స్గా లాక్కోవడం వల్ల ఏమో వెళ్ళి ఆమె పరువాలు అతని ఛాతికి తగిలాయి. అతను గుద్దుకున్నట్టు ఆమెని తదేకంగా చూస్తున్నాడు రుద్ర. వెళ్ళిపోతావా నన్ను వదిలేసి అని రుద్ర అడిగాడు. అదే చెప్తుంది రుద్ర సార్, నన్ను వదిలేయమని. I said leave me life long. నన్నెలా పట్టుకునే హక్కు కూడా మీకు ఇవ్వలేదు నేను అంటూ అతని చేతిలో బందీగా ఉన్న తన చేతిని విడిపించుకుంటుంది ఆద్య. ఇంకొకటి ఏంటి, నేను నిన్ను ఏదో చేసేస్తాను అంటున్నావు రైట్? నీ కంటికి నేను మరీ రేపిస్ట్లా కనిపిస్తుంటే కానీ ఓకే అలాగే చేద్దాం, జస్ట్ కోఆపరేట్ చేయి బాగా నాకు. అలాగే నేనేం చేయగలను చేసుకోమన్నావు కదా, thanks for advice అంటూ ఆద్య ముఖాన్ని తన దగ్గరగా తెచ్చుకుని ఆమె పెదవుల మీద ముద్దు పెట్టేసుకున్నాడు రుద్ర కార్తికేయన్. అక్కడి నుంచి దూరం జరగాలని, అతని నుంచి విడిపించుకోవాలని మారుతున్న రుద్ర బిహేవియర్ తనలో భయాన్ని రేకెత్తి చేస్తుంటే గుండెలపై కొడుతున్న ఆద్య హ్యాండ్స్ని పట్టుకుని ఆపుతూ మరో 2-3 నిమిషాలకి తన పెదవుల్ని వదిలాడు రుద్ర. ఆమె పెదవుల్ని అలా వదలడం ఆలస్యం, రుద్ర చెంప చెల్లుమనిపించిందామె. ఈసారి రుద్ర కోపంగా మళ్ళీ ఆమె పెదవులను అందుకున్నాడు. ఈసారి ముందు ఉన్నంత సున్నితత్వం లేదు అతను పెడుతున్న ముద్దులో. అసలే ఎర్రగా ఉండే ఆమె పెదవులు కాస్త అతని దాటికి ఎర్రగా కందిపోయి ఉబ్బి కనిపించాయి అతని కళ్ళకి. ఒక్క సెకండ్, ఒకే ఒక్క సెకండ్ ఆమె పెదవుల్ని వదిలిన రుద్ర ఆద్య ఫేస్ని చూశాడు. సిగ్గు అయితే అస్సలు కాదు, దాని మీద ఉన్నది ఖచ్చితంగా కోపమే ఆమె ముఖంలో కనిపిస్తున్నది.
అసలే తెల్లగా ఉన్న ఆమె ముఖం మొత్తం ఎర్రగా మారిపోయింది. తనివి తీరలేదేమో. వెంటనే ముచ్చటగా మూడోసారి ఆమె పెదవుల్ని అందుకున్నాడు రుద్ర. అప్పటికే తను నోరు జారింది అన్న విషయం గ్రహించిందేమో. రుద్ర సార్ వదలండి నన్ను అంటున్న ఆమె మాటలు విన్నా విననట్టే, నీ నోటి నుంచి వస్తున్న నా పేరు నాకు నచ్చిందే, నాకు ఇలాంటి టైంలో సెక్సీగా ఉంటుంది నాకు వినడానికి కూడా, what a encouragement అంటూ గాఢంగా ఆమె ఎర్రని లిప్స్ని కిస్ చేస్తున్నాడు రుద్ర ఫ్యాషనెట్గా. అంతకంతకు పెరుగుతున్న ఆ ముద్దు లో ఉన్న స్ట్రాంగ్నెస్కి ఇటు ఊపిరి ఆద్యకి ఊపిరి ఆగిపోయేలా చేస్తుంటే ఇటు రుద్ర ఒంట్లో వేడిని పెంచుతుంది. ఆ ముద్దు సాగిస్తూనే డోర్ క్లోజ్ చేసి ఆమెను ఒక చేత్తో లిఫ్ట్ చేసి బెడ్పై పడేసి ఆమెపై ఒరిగిపోయి పెడుతున్న కిస్ని డీప్గా మార్చేశాడు రుద్ర. కానీ ఇటు ఆద్యలో ఉన్న భయాన్ని రెట్టింపు చేసేశాడు రుద్ర. అతని చేతులు మెల్లమెల్లగా ఆమె అణువణువుని తడిమేస్తున్నాయి. అతని చేతిలో చిక్కుకున్న చేప పిల్లలా అతనికి దూరం జరగడానికి ప్రయత్నిస్తుందామె. కానీ ఆమె ప్రయత్నాలన్నీ విఫలం అయ్యేలా చేస్తూనే ఉన్నాడు రుద్ర. అబ్బా డిస్టర్బ్ చేయకు, జస్ట్ 1 అవర్ కోఆపరేట్ చేయి, వదిలేస్తాను నిన్ను అంటూ ఆమె మెడవంపుల్లో తన పెదవుల్ని ఆనిస్తూ అన్నాడు రుద్ర. అప్పటికే అతని మాటలకి చేతలకి పూర్తిగా భయపడిపోయింది ఆద్య. దీంతో ప్లీజ్ నన్ను వదిలేండి రుద్ర సార్, నేనే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను, ఇంకోసారి అనను అలా అని అంటున్నా వినలేదు రుద్ర. ఆమె పైటని పట్టుకున్న రుద్ర ఫోర్స్గా లాగేస్తూ, you know what Aadya, స్నేక్స్ని big are small big స్టిక్తోనే ఎందుకు కొట్టమన్నారో తెలుసా అని మాట మధ్యలో ఆపేస్తూ ఆద్య మాటలు వింటున్నాడు. ప్లీజ్ రుద్ర సార్ వదిలేయండి, నాకు భయం వేస్తుంది, ఇలా వద్దు, ఇలా వద్దు, నా మాట వినండి అని ఆద్య బ్రతిమాలుతుంటే, వదిలేస్తా, నా పని అవని నీతో అంటూ పూర్తిగా ఆమె నుంచి చీరని లాగేశాడు రుద్ర. ఆఫ్టర్ 1 అవర్ ఒంటి నిండుగా ఉన్న బెడ్షీట్, బెడ్ చుట్టూ బ్రేక్ అయిన బ్యాంగిల్స్, తోటకూర కట్టల వడిలిపోయిన ఆమె ముఖాన్ని రుద్ర తన ఫింగర్తో ఆద్య ఫేస్ని పైకి లేపాడు. అతని చొరవ ఆమె ఊహించలేదిలా. అప్పటికే తేరుకున్న లాభం లేకుండా పోయింది. జరగాల్సిన నష్టం ఆమె జీవితంలో జరిగిపోయింది. ఇంకోసారి రుద్ర చేసిన పనికి కళ్ళు రెప్పలు కూడా వేయకుండా నిస్సహాయంగా చూసింది అతన్ని.
దాంతో రుద్ర నవ్వుతూ, choice is yours, decisions is your hands Aadya అన్నాడు. నన్ను చూస్తే లాభమేంటి అని అంటుంటే ఆమె రెండు కళ్ళు భరించలేనంత బాధని మోస్తానన్నాయి. అప్పటికే ఆమె వయసును మించి బాధని అనుభవించిందేమో. ఇప్పుడు జరిగిన దాన్ని ఎలా తీసుకోవాలో అర్థం కాక బాధ కోపం కలగలిపి రుద్ర చెంపలు రెండు ఆపకుండా కొట్టేస్తూ, you can't do like this, తప్పు చేశారు, చాలా చాలా పెద్ద తప్పు చేసేశారు మీరు నా విషయంలో. నేను అనుకున్నది జరగడానికి ఏమైనా చేస్తాను అని మాటలతో చెప్పాను, విన్నావా ఆద్య? లేదు, వినలేదు, వినిపించుకోలేదు, నువ్వు అసలు వినాలి అని అనుకోలేదు, తప్పలేదు నాకు కూడా ఇది అని రుద్ర సింపుల్గా అన్నాడు. మీరు మనిషి కాదు, డెవిల్, డెవిల్ కింగ్ మీరు. నేను మిమ్మల్ని చాలా చాలా సార్లే అన్నాను కూడా ఇది, అది మీరు ఇవాళ నిజం చేసేశారు. ఇలా చేసేస్తారు అని అనుకోలేదు నేను కూడా. మీరు మీ పంతం కోసం ఎంత దూరమైనా వెళ్ళి ఇంతలా దిగజారిపోతారు అనుకోలేదు నేను కూడా. ఎందుకు ఇంకా ఏం మిగిలింది నాకు? ఏం మిగిల్చారు నాకు మీరు? ఇంత నన్ను ఏడిపించే కన్నా ఒకేసారి నన్ను చంపేసి నా మీద మీకున్న పగ తీర్చేసుకోండి. అసలు నేను మిమ్మల్ని ఎందుకు కలిశానని ఇప్పుడు బాధపడుతున్నాను. మిమ్మల్ని కొట్టినందుకు బాధపడుతున్నాను. మీ పక్కలో అడిగిన వెంటనే పడుకోకుండా ఎదురు తిరిగి సమాధానం చెప్పాను కదా, అందుకు బాధపడుతున్నాను. నా మనసు కొన్ని నిమిషాలు నిశ్శబ్దంగా ఉంటే మీరు నా మీద మీ కోరిక తీర్చుకుని వెళ్ళిపోయేవారు. ఏదైతే ఏముంది, నన్ను దక్కించుకోవాలన్న మీ కోరిక తీరింది కదా, ఇక నా మానాన నన్ను వదిలేసేయండి. మళ్ళీ మీకు జీవితంలో కనిపించినంత దూరంగా వెళ్ళిపోతాను నేను. అంతేకాని ఇలా బెదిరించి మీరంటే అస్సలు ఇష్టం లేని అమ్మాయిని ఇలా చేయడానికి మనసు ఎలా ఒప్పింది రుద్ర సార్ మీకు అసలు అని ఆద్య ఆవేదనగా అడుగుతుంటే, నో మోర్ ఆర్గ్యుమెంట్స్, ఇక నీకు వేరే ఆప్షన్స్ లేవు ఆద్య, నేను చెప్పిన మాటలు వినడం తప్ప అంటూ ఆమె ముందే షర్ట్లెస్గా ఉన్న రుద్ర పైకి లేచి షెల్ఫ్ దగ్గరికి వెళ్ళి కొన్ని డాక్యుమెంట్స్ చూసి సాటిస్ఫై అవుతూ ఆద్య చేతిలో పెట్టి ఆమె ఒడిలో సెటిల్ అయ్యాడు రుద్ర. నీ శరీరంపై పూర్తి హక్కులు నావి, మొత్తంగా నావే. ఆ హక్కుని సంపాదించడానికే ఇలా చేసేలా చేసేసావు నువ్వే. ఫీల్ అవ్వకుండా ఈ పేపర్స్ని చూసి హ్యాపీగా ఫీల్ అవ్వు. ఇంకా మన మధ్య ఇప్పటి వరకు జరిగింది మర్చిపోవాలని అనుకుంటున్నా, మర్చిపోవాలనుకున్నా మర్చిపోవులే. సో ఇకపై నన్ను అవాయిడ్ చేయకు, చెయ్యాలన్న థాట్ కూడా నీకు రానివ్వకు my dear అంటూ గ్యాప్ ఇచ్చి బుగ్గన కిస్ చేశాడు రుద్ర.
దీంతో ఆద్య కోపంగా I hate you, I hate you, I hate you అంటూ అరిచేస్తూ తన చేతిలో ఉన్న ఆ డాక్యుమెంట్స్ని నిమిషంలో పీస్ పీస్ అయ్యాయి ఆమెకున్న కోపంలో. అదే కోపంలో ఆద్య తల వంచి ఆమె పెదవుల్ని అందుకున్నాడు రుద్ర. ఆ తర్వాత గింజుకున్న లాభం లేకుండా పోయింది ఆమెకి. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే హైప్ ఇవ్వండి. And thank you watching for this video. ఈ ఎపిసోడ్ పైన మీ అభిప్రాయం కూడా చెప్పండి. బాయ్.